శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -35 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. మహారాజా, మనది శాస్త్ర సంపన్నమైన జాతి. శాస్త్రవేత్తలు ఎన్నో ప్రకారాల ధర్మాలను వర్ణిస్తూనే ఉన్నారు. కానీ కర్మమార్గ విమోహితులై జనులు వారిని వాటిని పెద్దగా పట్టించుకోరు. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, సన్యాసం, పితృక్రియాది ధర్మాలలో వృషోత్సర్గం చివరి ధర్మాలలో భాగంగా గొప్ప మహత్యాన్ని కలిగి ఉంటుంది. పురుషుడు అనేకులైన పుత్రులను కనాలి. వారిలో నొక్కడు గయాతీర్థానికి పోయి కర్మ చేసిన, అశ్వమేధం చేసిన, నల్ల ఆబోతును లేదా ఎద్దును యథావిధి వదిలిన అతనికి అతని తండ్రికి తెలిసి కానీ తెలియక కానీ చేసిన బ్రహ్మహత్య వంటి పాపాలు కూడా నశిస్తాయి. వృషోత్సర్గాన్ని పదకొండవ రోజున అపరకర్మలలో భాగంగా పుత్రులు కానీ ఇతరులు కానీ చేయకపోతే ఆ మృత వ్యక్తి ఎప్పటికీ ప్రేతంగానే మిగిలిపోతాడు. ఇక ఎన్ని శ్రాద్ధాలు పెట్టి ఏమి లాభము? ఏదో ఒక విధంగా ఎంత బాధపడినైనా సరే ఒక ఆబోతును నగరంలోనో తీర్థంలోనో అవశ్యం వదలాలి. ఖగేశ, దీనిని వృషయజ్ఞమని కూడా అంటారు. ప్రేతతత్వం నుండి ముక్తిని ప్రాప్తింపజేయు సాధనం మరేదీ లేదు. దీనిని ఎలా చేయాలంటే అన్ని శుభలక్షణాలు కలిగిన నల్లని కంఠము, గంగడోలు గల వృషభాన్ని రెండు లేదా ఒక దూడలకిచ్చి పెళ్లి చేయాలి. తరువాత మాంగళిక ద్రవ్యాలతో మంత్రాలతో వాటిని గోచార భూమిలో కానీ మరొక మైదానంలో కానీ ఆవులు ఎక్కువగా తిరుగాడు చోట వదిలివేయాలి. ఈ క్రింది యజుర్వేద మంత్రాలను పఠిస్తూ అగ్నిదేవునికి ఆహుతులు ఇవ్వాలి. ఓం ఇహరతి స్వాహ ఇదం అగ్నయే. ఓం ఇహరమద్యం స్వాహ ఇదం అగ్నయే. ఓం ఇహతిధృతి స్వాహ ఇదం అగ్నయే. ఓం ఇహస్వధృతి స్వాహ ఇదమగ్నయే. ఓం ఉపసృజన్ ధరుణం మాత్రే ధరుణో మాత్రం ధన్యన్ స్వాహ ఇదమగ్నయే. ఓం రాయస్పోష మస్మాసు దధ్రీతి స్వాహ.
ఇదమగ్నయే. మృత సందర్భంలోనే కాక ఇతర కళ్యాణ ఘడియలలో కూడా వృషోత్సర్జనం చేయవచ్చు. కార్తీక, మాఘ, వైశాఖ పూర్ణిమలలో, సంక్రాంతి వ్యతిపాత దినాలలో, తీర్థాలలో పితృదేవుని క్షయతిథి నాడు చేయబడు వృషోత్సర్గం విశేష రూపంలో ప్రశస్తంగా భావింపబడుతుంది. నీల వృషభమనగా నల్లని ఎద్దే కానక్కర్లేదు. ఎర్ర రంగులో ఉండి మూతి తోక తెల్లగా నుండి గిట్టలు కొమ్ములు పచ్చగా ఉన్న ఎద్దును నీల వృషభం అంటారు. తెల్ల ఎద్దును బ్రాహ్మణ ఎద్దని, ఎర్ర, పచ్చ, నల్ల వాటిని క్రమంగా క్షత్రియ, వైశ్య, శూద్ర వృషభాలని అంటారు. ఏ వర్ణం వారు ఆ వర్ణపుటెద్దుని వదలటం మంచిది. ఎర్రటి ఎద్దుని ఏ వర్ణం వారైనా ఉత్సర్జనం చేయవచ్చును. పితరులు ఈ వృషోత్సర్జాన్ని ఆనందంగా తిలకిస్తుంటారు. కర్మ చేయవారు వృషభాన్ని ధర్మస్వరూపంగా భావించి దాని ద్వారా ధర్మాన్ని ఇలా ప్రార్థించాలి. ధర్మస్వం వృషరూపేణ జగదానందదాయక అష్టమూర్తే అధిష్టానమత శాంతిం ప్రయచ్చమే. గంగా యమునయో పేయమంతర్వేది తృణంచర ధర్మరాజస్య పురతో వాచ్యం మే సుకృతం వృషా. ఇలా యమధర్మరాజుకి తన పునర్జన్మ కర్మలను విన్నవించమని ధర్మదేవతకు నివేదించిన పిమ్మట దాత ఆ ఎద్దు యొక్క కుడిభుజంపై త్రిశూల చిహ్నాన్ని, ఎడమ ఊరుభాగంపై చక్రాంకిత చిహ్నాన్ని వేయించి గంధ పుష్పాక్షాదులతో దానిని దూడతో సహా కట్లు విప్పి వదిలివేయాలి. సశేషం.